ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఇక్కడ ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే టెట్ పూర్తి షెడ్యూల్ ఇంకెప్పుడు, ఇంకా మిగిలింది 14 రోజులే. ఈ రోజుతో తీసుకుంటే 13 రోజులే ఉంటుంది. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ పూర్తి స్థాయి షెడ్యూల్ కోసం లక్షల మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. ఎన్ని లక్షలంటే 2,75,000 మంది ఎదురు చూస్తారు. జనవరి 1 నుంచి 20వ తేదీ వరకు ఆన్లైన్ పరీక్షలు నిర్వహిస్తామని టెట్ నోటిఫికేషన్లోనే పేర్కొన్నారు. అంటే పరీక్షకు ఇంకా 14 రోజులు లేదా 13 రోజులు మాత్రమే మిగిలి ఉన్న ఇప్పటి వరకు ఏ జిల్లాకు ఏ సబ్జెక్టుకు ఎప్పుడన్నా పూర్తి షెడ్యూల్ విడుదల చేయలే. గత మే నెలలో జరిగిన టెట్కు 15 రోజుల ముందే పూర్తి స్థాయి షెడ్యూల్ ఇచ్చిండ్రు. ఈసారి మరింత ఆలస్యం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనిపై ఎన్సీఈఆర్టీ వర్గాలను సంప్రదించగా పూర్తి స్థాయి షెడ్యూల్ ఇచ్చేందుకు కనీసం కసరత్తు చేస్తున్నామని, మరో 2-3 రోజుల్లో ఇస్తామని తెలిపారు. ఈసారి టెట్ పేపర్ 1, పేపర్ 2 కలిపి సుమారు 2,75,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. మనకు ఇది యాక్చువల్లీ ఒకటి ఇదే డేట్లలో 1వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు సెట్కు సంబంధించిన అప్డేట్ కూడా సేమ్ ఎన్టీఏ రూపంలోనే, సిబిటి రూపంలోనే ఎగ్జామ్ ఉంది. దానికి సంబంధించి ఏమైనా లేట్ అవుతుందా, లేకపోతే ఈరోజు రేపట్ల షెడ్యూల్ వస్తుందా? ఒకవేళ ఈ రోజు రేపో షెడ్యూల్ వస్తే మాత్రం జనవరి 1వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు మాత్రమే ఎగ్జామ్స్ ఉంటాయి, అది గమనించాలి. ఇక ఆర్టీసీలో కొత్తగా 3039 జాబ్స్ భర్తీ, టీజీపీఎస్సీ ద్వారా నియామకాలు, వేములవాడ, ధర్మపురి, కొండగట్టుకు లింకు రోడ్డు, అసెంబ్లీలో మంత్రి పొన్నం ప్రభాకర్. ఆర్టీసీలో కొత్తగా 3039 ఉద్యోగాలను టీజీపీఎస్సీ ద్వారా భర్తీ చేస్తామని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. అసెంబ్లీలో సభ్యులు వివేక్, ఆది శ్రీనివాస్, పాల్వాయి హరీష్ తదితరులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం ఇచ్చారు. జిల్లా కేంద్రాలకు లింక్ రోడ్డు ఏర్పాటు చేయాలని టార్గెట్ పెట్టుకున్నామని తెలిపారు. మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నారని తెలిపారు. దీంతో బస్సులకు డిమాండ్ పెరిగిందన్నారు. కొత్త రూట్లను పెంచుతున్నామని చెప్పారు. రాష్ట్రంలో ఏర్పాటు సమయంలో ఆర్టీసీలో 55,000 మంది ఉద్యోగులుంటే ప్రస్తుతం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే నాటికి 40,000 మంది ఉద్యోగులు ఉన్నారని తెలిపారు. 15 ఏళ్లు దాటిన బస్సులను స్క్రాప్కు పంపిస్తున్నామని, కొత్త బస్సులు కొంటున్నామని చెప్పారు. గతంలో 50% ఆక్యుపెన్సీ ఉండేదని, నేడు 100% దాటుతుందని చెప్పారు. వేములవాడ, ధర్మపురి, కొండగట్టు ఆలయాలకు కలుపుతూ బస్సుల లింకులు ఏర్పాటు చేస్తామని చెప్పారు. కోరుట్ల, జగిత్యాల, సిరిసిల్లకు బస్సులను పెంచుతామని హామీ ఇచ్చారు. ఆర్టీసీకి ఏరియర్స్ ఫండ్ 280 కోట్లు చెల్లించామని, 21% పీఆర్సీ కంపాషనేట్ అపాయింట్మెంట్లు చేస్తున్నామని తెలిపారు. మొత్తానికి మనకు రాబోయే రోజుల్లో 3039 ఆర్టీసీలో జాబ్స్ రాబోతున్నాయి. కండక్టర్ కావచ్చు, ఇతరతర జాబులు అయితే కావచ్చు, 3039 జాబ్స్ రిక్రూట్ చేస్తామని పొన్నం ప్రభాకర్ గారు తెలపడం జరిగింది. ఇక ఉమ్మడి ప్రవేశ పరీక్షల సీజన్ షురు. సెట్ కన్వీనర్లను ఎంపిక చేసిన మండలి. 8 సెట్లకు సంబంధించి కన్వీనర్లను అయితే ఎంపిక చేసిరు. ఆ ఎంపిక చేసిన వాళ్ళలో ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఉమ్మడి ప్రవేశ పరీక్షలు కన్వీనర్లు. ఇక్కడ ప్రవేశ పరీక్ష పేరుంటుంది, యూనివర్సిటీ పేరుంటుంది, కన్వీనరు, కోర్సులు. ఇక టీజీఈఏపీ సెట్కి సంబంధించి జేఎన్టీయూకి ఇచ్చిండ్రు. ఈసారి ప్రొఫెసర్ డీన్ కుమార్కు కన్వీనర్గా ఇవ్వడం జరిగింది. ఈ టీజీ ఏపీ సెట్కు బీఈ, బీటెక్, ఫార్మా ఈ 3 కోర్సులకు సంబంధించి ఎంట్రన్స్ ఉంటుంది. పీజీ సెట్కి సంబంధించి జేఎన్టీయూకి ఇచ్చారు, professor Aruna Kumari convener. ME, MTech, ఎంఫార్మసీకి సంబంధించి ఐసెట్ మహాత్మా గాంధీ యూనివర్సిటీ కండక్ట్ చేస్తుంది, ప్రొఫెసర్ ఆవుల రవి కన్వీనర్, ఎంబీఏ, ఎంసీఏకి సంబంధించి. ఇక ఈసెట్ సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీ కండక్ట్ చేస్తుంది, ప్రొఫెసర్ చంద్రశేఖర్ కన్వీనర్గా ఉంటారు. డిప్లొమాతో బీఈ, బీటెక్లో చేరిక. ఇక law set, PG law set Osmania university conduct చేస్తుంది, ప్రొఫెసర్ విజయలక్ష్మి కన్వీనర్. 3 ఏళ్ల, 5 ఏళ్ల లా కోర్సులు, ఎల్ఎల్ఎం ఈ 3 ఉంటాయి. ఎడ్సెట్ కాకతీయ యూనివర్సిటీ కండక్ట్ చేస్తుంది, ప్రొఫెసర్ వెంకటరామరెడ్డి కన్వీనర్. బీఈడి కోర్సులకు సంబంధించి కాకతీయ యూనివర్సిటీ కండక్ట్ చేస్తుంది. పీజీ సెట్, పీఈ సెట్, ఇది పీజీ కాదు, పీఈ సెట్కి సంబంధించి పాలమూరు యూనివర్సిటీ కండక్ట్ చేస్తుంది, ప్రొఫెసర్ ఎన్ఎస్ దిలీప్. బీపీఈడి, యూజీడిపిఈడి ఈ రెండు కోర్సులకు సంబంధించి పాలమూరు యూనివర్సిటీ ఈ ఎగ్జామ్ను అంటే ఈ ఎంట్రన్స్ను కండక్ట్ చేస్తుంది. ఇక తెలంగాణలో ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు లోకలే, పీజీ కోర్సుల్లో స్థానికత కోటాకు వారు అర్హులే, హైకోర్టు. ఈ కోవలో ఏపీ, రాజస్థాన్, ఇతర రాష్ట్రాల విద్యార్థులు వారు స్థానికులు కాదన్న ప్రభుత్వ ఉత్తర్వులు కొట్టివేత. ఈ తీర్పు ప్రస్తుతం విద్యా సంవత్సరానికే, ధర్మాసనం. రాష్ట్ర విద్యార్థులు సీట్లు కోల్పోయే ప్రమాదం, ఇతర రాష్ట్రాల వారికి ఇక్కడ పీజీ సీట్లలో అవకాశం. ఇక బయట చదివిన రాష్ట్ర విద్యార్థులు నాన్ లోకల్. హైకోర్టు తాజా తీర్పుతో పీజీ వైద్య విద్య ప్రవేశాలు తెలంగాణ రాష్ట్ర విద్యార్థులు సీట్లను కోల్పోయే ప్రమాదం ఉందనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రంలో 2886 పీజీ మెడికల్ సీట్లున్నాయి. వీటిలో 1300 సీట్లు ప్రభుత్వ వైద్య కాలేజీల్లో ఉన్నాయి. వీటిలో 50% సీటు ఆల్ ఇండియా కోటాకు వెళ్తాయి. మన రాష్ట్ర విద్యార్థులకు మిగిలేవి 650 సీట్లే. ప్రైవేట్లో 1500కు పైగా సీట్లు 50% కన్వీనర్ కోటా కిందకు వస్తాయి. మిగతా 50% అంటే మిగతా 50%లో 35% మేనేజ్మెంట్ కోటా, 15% NRI quota. మొత్తం మీద రాష్ట్ర విద్యార్థులకు 1400 సీట్లు మిగులుతాయి. వీటిలో డిమాండ్ ఎక్కువగా ఉండే ఈ 1000 సీట్లలో ఇప్పుడు ఇతర రాష్ట్రాల వారికి లోకల్ కింద సీట్లు రిజర్వ్ అవుతాయి.
వేరే రాష్ట్రాల్లో ఎంబీబీఎస్ చదివిన రాష్ట్ర విద్యార్థులు కూడా ఇక్కడ పీజీకి నాన్ లోకల్ అవుతున్నారు. నాన్ లోకల్ అంటున్న వైద్య విద్యార్థులు చాలామంది కాంట్రాక్ట్ పద్ధతిలో సర్కారు దవాఖానలో పనిచేస్తారు. కొందరైతే రెగ్యులర్ ఉద్యోగాలకు సాధించారు. ఉద్యోగాలకు లోకల్ అయిన వైద్య విద్యకు తాను నాన్ లోకల్ అవడం సరికాదని విద్యార్థులు చెబుతారు. నీట్లో మంచి ర్యాంకులు వచ్చిన నాన్ లోకల్ పేరిట తమకు సీటు దక్కడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తారు. మొత్తం మీద ఇక్కడ ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు వేరే రాష్ట్రాల నుంచి మన తెలంగాణ రాష్ట్రంలో ఎంబీబీఎస్ చేస్తే వాళ్ళు లోకల్ కిందికే వస్తున్నారు. ఇక నర్సింగ్ కళాశాలలో అబ్బాయిలకు ప్రవేశాలు ఇవ్వండి. నర్సింగ్ కాలేజీలో అబ్బాయిలకు ప్రవేశం కల్పించాలని ప్రభుత్వం నర్సెస్ అసోసియేషన్ కోరింది. సంఘం ప్రధాన కార్యదర్శి మరియమ్మ ఆధ్వర్యంలో అసోసియేషన్ సభ్యులు మంగళవారం ప్రజారోగ్య సంచాలకుడు రవీంద్ర నాయక్ వినతిపత్రం అందజేశారు. నర్సింగ్ స్కూళ్ళలో మాత్రమే అబ్బాయిలకు అడ్మిషన్లు ఇస్తున్నారని, నర్సింగ్ కాలేజీల్లో ప్రవేశాలు ఇవ్వడం లేదన్నారు. అబ్బాయిలకు నర్సింగ్ కాలేజీల్లో ఇకపై ప్రవేశాలు అవకాశం ఇవ్వాలన్నారు. దీంతోపాటు ఎంఎస్సి నర్సింగ్ అధికారుల పదోన్నతుల ప్రొవిజన్ జాబితాలో అర్హులైన అధికారుల పేర్లు రాలేదని, అందులోని తప్పిదాలను సవరించాలన్నారు. త్వరలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని కలిసి సమస్యను వివరిస్తామని తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you.